ఇంకా నైట్ తమ్ముడు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా వెజిటేబుల్ అన్నీ నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. యాక్చువల్గా అమ్మ అయితే మటన్ పంపించింది కదా, అయితే ముందే పాడవకుండా ఉప్పు కారం మసాలాలు అన్నీ కలిపి పంపించింది. దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది.
వచ్చిండు తెలుసా నీకు? మామ నైట్ వచ్చిండు. రెంజు మామ నైట్ వచ్చిండు. స్కూల్కి పోతా రెడీ.
ఇంకా వాళ్ళ మామ వస్తున్నాడని నైట్ 11 వరకు వెయిట్ చేసింది. కానీ వాళ్ళ మామ వచ్చేసరికి 12:30 అయిపోయింది. అప్పటికి రెన్సి పాప పడుకుంది. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా వాళ్ళ మామ వచ్చిండని తన ముఖంలోనే కనిపిస్తుంది చూడండి ఎంత హ్యాపీనెస్. ఇంకా వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళి నేను ఏబిసిడీలు నేర్చుకున్నా అని చూపిస్తుంది. ఇంకా లేపిన వాళ్ళ మామ అయితే లేవట్లేదు. ఇంకా స్నాక్స్లో వచ్చేసి జామకాయ పెట్టేశానండి. ఇంకా టిఫిన్ వచ్చేసి దోశ తినిపించేశాను. వాళ్ళ గారాల మేనకోడల్ని అయితే మంచిగా చదువుకో, నిన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. మా బుడ్డి తల్లి సిగ్గుపడుతుంది ఇక్కడ.